అభివృద్ధిలో భాగంగా Tirupati నగరంలో వేసిన మాస్టర్ ప్లాన్ రోడ్లు, ఫ్రీ లెఫ్ట్ల విషయంలో దేశంలోనే Tirupati రికార్డు నెలకొల్పిందని Tirupati municipal corporation deputy mayor, Y C P Tirupati M L A అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి అన్నారు. Tirupati నగరంలో శుక్రవారం Tirupati municipal corporation mayor doctor Sirisha, commissioner Aditi Singh, deputy mayor Bhumana Abhinay Reddy, standing council సభ్యులు S K Babu, town bank chairman Ketham Jayachandra Reddy, కార్పొరేటర్లు కేతం జానకి, కోటేశ్వరమ్మ, పుల్లూరు అమరనాథ్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా భూమన అభినయ్ రెడ్డి మాట్లాడుతూ సత్యనారాయణపురం జంక్షన్ నుండి తిరుమల బైపాస్ రోడ్డు వరకు ఒక కోటి అరవై నాలుగు లక్షల రూపాయలతో త్రాగునీటి పైప్లైన్, మురుగునీటి కాలువలని ఆర్సీ రోడ్డును, అదేవిధంగా సత్యనారాయణపురం సర్కిల్ నుండి జీవకోన అంబేద్కర్ విగ్రహం వరకు మరో సీసీ రోడ్డును నిర్మించడం, అలాగే సత్యనారాయణపురం సర్కిల్ నుండి జీవకోన అంబేద్కర్ విగ్రహం వరకు మరో సీసీ రోడ్డును నిర్మించడం జరిగిందన్నారు. అదేవిధంగా నవోదయ కాలనీలో యాభై మూడు లక్షల రూపాయలతో ప్రయోగాత్మకంగా పరం పేపర్స్ రోడ్డును ప్రారంభించడం జరిగిందని, ఈ రోడ్డుపై వర్షం నీరు నిలవకుండా భూమిలోకి ఇంకిపోవడం జరుగుతుందన్నారు. Tirupati నగరంలో ఇప్పటికే ఇరవై మాస్టర్ ప్లాన్ రోడ్లు, ఎనిమిది ఫ్రీ లెఫ్ట్లు, పది స్లిప్వే రోడ్లను నిర్మించడం జరిగిందని, రహదారుల నిర్మాణాలతో Tirupati నగరం రోజురోజుకు అభివృద్ధి వైపు దూసుకెళ్తోందని Tirupati municipal corporation deputy mayor, Tirupati M L A అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కోటూరి ఆంజనేయులు, అదనపు commissioner Charan Tej Reddy, superintending engineer Tirumalika Mohan, municipal ఇంజనీర్లు చంద్రశేఖర్, వెంకటరామిరెడ్డి, డీఈఈలు Annareddy, Vijay Kumar Reddy, Sanjeev Kumar, health officer doctor Yuva Anvesh Reddy, నాయకులు తలారి రాజేంద్ర, పాముల రమేష్ రెడ్డి, పుష్పా చౌదరి, కవిత, రవిచంద్రారెడ్డి, బాలిశెట్టి కిషోర్, కాంట్రాక్టర్లు అప్పాను సురేంద్రనాథ్ రెడ్డి, సనత్ కుమార్ పాల్గొన్నారు.
Tirupati లోకి రావాలనంటే అమెరికన్ బార్ రోడ్డును వాడేటటువంటి సదుపాయం మాత్రమే ఉండేది. ఇప్పుడు ఒక ఆల్టర్నేటివ్ మార్గాన్ని నగరపాలక సంస్థ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలను ప్రజలకు అందుబాటులోకి తేవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మన్నించండి, వీలైతే క్షమించండి.
అంతేకాకుండా పర్వియస్ కాంక్రీట్ పేవ్మెంట్ టెక్నాలజీతో రెయిన్ వాటర్ని నేరుగా రోడ్లలోనే ఇంకేటట్లు చేసేటటువంటి రోడ్లను కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ కూడా Tirupati ని చాలా గొప్పగా కనెక్టివిటీని పెంచేటటువంటి రోడ్లుగా తయారై ట్రాఫిక్ను.